అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదండి. మనము రెండవ దినవృత్తాంతముల గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా రెండవ దినవృత్తాంతములు 23వ అధ్యాయము 1 నుంచి 15 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి మనం మొదటి రెండు వచనాలు చదువుకొని ధ్యానంలోకి వెళ్దాం. అంతటా 7వ సంవత్సరం మందు యెహోయాదు ధైర్యం తెచ్చుకొని శతాధిపతులతోనూ యెరోహాము కుమారుడైన అజర్యతోనూ యెహోహానాను కుమారుడైన ఇష్మాయేలుతోనూ ఓబేదు కుమారుడైన అజర్యతోనూ అదాయ కుమారుడైన మాయషేయతోనూ జిక్రీ కుమారుడైన ఎలీషాపాత్తోనూ నిబంధన చేయగా వారు యూదా దేశమందంతటను సంచరించి యూదా వారి పట్టణములన్నిటి నుండి లేవీయులను ఇశ్రాయేలు పితరుల ఇండ్లు పెద్దలను సమకూర్చి యెరూషలేమునకు తోడుకొని వచ్చిరి. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా యెహోయాదా విప్లవం. ఈ వాక్య భాగమును మనం బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే యెహోయాదా నేతృత్వంలో యూదా ప్రజలు అతల్యను పడగొట్టి యెహోయాషును సింహాసనంపై కూర్చోబెట్టడానికి వారందరూ ఐక్యమైనట్లుగా మనం చూడగలుగుతాం. అతల్య దోపిడీదారు అయినప్పటికీ ఆమె రాజద్రోహం అని అరిచింది. ఆమె ఆ చర్యను రాజద్రోహం అని అరిచింది. ఆమెను ఆలయం వెలుపల ఉరి తీయడానికి తీసుకువెళ్ళినప్పుడు యెహోయాదా మరియు యెహోషబేతు 6 సంవత్సరాల పాటు అతల్యా నిరంకుశత్వాన్ని మౌనంగా భరించారు. దేవుని చిత్తానికి అనుగుణంగా యెహోయాషును లేపారు. ఇంకా చాలామంది అతల్యను మరియు యూదాపై పడిన చీకటిని వెళ్ళగొట్టడానికి తమ ప్రాణాలు పణంగా పెట్టినట్లుగా ఇక్కడ సారాంశంగా మనం చూడగలుగుతాం. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. యాజకులు మరియు లేవీలు ప్రజలతో కలిసి యూదాలో ఆరాధనను పునరుద్ధరించినట్లుగా మనం చూడగలం. అతల్య తొలగింపు కేవలం ఒక రాజకీయ సంఘటన కాదు, క్షీణించిన దేవుని ఆరాధన యొక్క ఆధ్యాత్మిక పునరుద్ధరణ.
మనం ఇక్కడ అదే చూస్తాం కదండి. వారు క్షీణించిన రాజకీయ పరిస్థితులే మాత్రమే కాదు, మతపరంగా ఆధ్యాత్మికంగా పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. వాటిని మళ్ళీ తిరిగి ప్రారంభించడానికి ఇది ఒక గొప్ప సంఘటనగా మనం చూడగలుగుతాం. పశ్చాత్తాపడిన హృదయాలతో జనులందరూ ఉజ్జీవంతో ఆసక్తిగా పాల్గొన్నారు. నేడు మన సంఘమునకు పునరుద్ధరణ మరియు పునర్జీవం అత్యవసరంగా అవసరం కదండి. అత్యవసరంగా చాలా కావాల్సింది. దేవునికి ఆరాధనను పునరుద్ధరించే పనివారిగా ఉండడానికి మనము కట్టుబడి ఉండాలి. దానికోసం ప్రయత్నం చేయాలి. సంఘంలో ఉజ్జీవం ఉండాలి. సంఘంలో దేవుని ఆరాధించేవారుగా మనం ఉండాలి. కనుక ఆ విధంగా మనం కృషి చేయాలని ఈరోజు దేవుని వాక్యం మనకి గుర్తు చేస్తుంది. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు ముఖ్యంగా 3 నుంచి 4 వచనాలు, దేవునిపై ఆధారపడే నిజమైన విశ్వాసము అరుదుగా ఓదార్పు వాతావరణంలో వెళ్ళాలనుకుంటుంది కదండి. మనం ఈరోజు విషయాన్ని మనం ఆలోచించాలి. దేవునిపై ఆధారపడే నిజమైన విశ్వాసము అరుదుగా దేవుని వైపు వెళ్ళాలనుకుంటుంది. బదులుగా దేవుని వాగ్దాన విత్తనము తరచుగా మనము కష్టమైన వాస్తవాల్లో విత్తబడుతుంది కదండి. దేవుని వాగ్దాన విత్తనము వాక్యం ద్వారా కష్టమైన పరిస్థితుల్లో అది విత్తబడుతుంది. ఇక్కడ ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మరియు విశ్వాసము లోతుగా అది వేలు లోపలికి పాతినప్పుడు అది బలంగా ఉంటుంది. ఈరోజు విషయాన్ని మనం ఆలోచించాలి. ప్రభు మీద ఆధారపడే విశ్వాసము కష్ట పరిస్థితుల్లో, విపత్కార పరిస్థితుల్లో, బంజరు పరిస్థితుల్లో ఆ విత్తనము లోతుగా పాతుకోవడానికి వీలుంటుంది. లేకపోతే కష్టం. ఆ వాక్యము మన లోతుగా, మన హృదయాల్లో లోతుగా ఉన్నప్పుడే మన విశ్వాసంలో బలంగా ఉండడానికి వీలు కలుగుతుంది. ఈరోజు విషయాన్ని మనం ఆలోచించేద్దాం, పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి వందనాలు. మీ వాక్యమును బట్టి తండ్రి, మీ సత్యమును బట్టి వందనాలు నాయన. వాక్యం వింటున్న ప్రతి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అందరినీ మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించి దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.